హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Bhargavi collections. అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి అండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ సంక్రాంతి అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం తప్పకుండా సంక్రాంతి గివ్ అవే గిఫ్ట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. గివ్ అవే గిఫ్ట్ ఏంటని తెలవాలి అనుకుంటే వీడియో మొత్తం కూడా చూడాలండి. 50 లైక్స్ 50 కమెంట్స్ వస్తే బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. సంక్రాంతి ఆఫర్లో మన ఫ్రెండ్స్ అందరికీ బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకోసం black beads with ear rings అయితే మనము ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. ఎలా అంటే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం, వీడియో చూసిన తర్వాత మీకు కలెక్షన్ గురించి ఏమనిపిస్తే అది వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్న తర్వాత కింద మనకి కమెంట్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుందండి. వీడియో కింద కమెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్తో పాటు మన కలెక్షన్ గురించి ఏమనిపిస్తే ఒక చిన్న కమెంట్ అనేది చేయాలి. సో అందులో 50 కమెంట్స్ 50 లైక్స్ వస్తే మేము అందులో నుండి ఒకరిని పిక్ చేయడం జరుగుతుందండి. మనం చేయడం ఏమి ఉండదు, గూగుల్ యాప్తో అందులో ఒక లైక్ నెంబర్ని పిక్ చేస్తారు. సో ఎవరికైతే గివ్ అవే వస్తుందో వాళ్ళకి మనం గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రోజుల నుండి ఇవ్వడం లేదండి, ఎందుకంటే లైక్స్ కమెంట్స్ రావట్లేదు కాబట్టి గివ్ అవే ఇవ్వట్లేదు. సో ఇప్పటి నుండి గివ్ అవే కంపల్సరీగా ప్రతి వీడియోకి ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కమెంట్ చేస్తే గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఈ వీడియోకి కూడా కంపల్సరీ 50 లైక్స్ 50 కమెంట్స్ రావాలి సంక్రాంతి ఆఫర్లో. ఓకే, ఇవన్నీ కూడా మంచి కలెక్షన్ అండి. మీకు కస్టమర్ రివ్యూస్ చూడండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఇందులో ఏంటంటే మనకు వైటే వచ్చాయండి ఇంతకుముందు, ఇప్పుడైతే 4 కలర్స్ అవైలబుల్గా ఉంది. గ్రీన్, పింక్, పిస్తా గ్రీన్, పర్పుల్, 4-5 కలర్స్ వరకు ఉన్నాయండి. ఆనియన్ పింక్ కూడా ఉంది. సో ఇందులో ఏది కావాలనుకున్నా కూడా ప్రైస్ స్క్రీన్ షాట్తో మనకి వాట్సాప్ చేయాలండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి పైన కనిపిస్తున్న నెంబర్ అండి, వీడియోలో స్క్రోల్ అవుతుందిగా, 9502903179 జ్యువెలరీ ఎంక్వైరీ నెంబర్ అండి. ఇలాంటి ఎంక్వైరీస్ ఉన్నా కూడా మీరు 9502903179కి జ్యువెలరీ ఎంక్వైరీ నెంబర్కి చేయాలండి. ఏదైనా మీకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కావాలనుకుంటే మీకు 7075130506 అనేది శారీస్ ఎంక్వైరీ నెంబర్ అండి. చాలా వరకు మన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. Thank you అండి, thank you. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు మంచి మంచి కలెక్షన్స్ను తీసుకొస్తాము. డైలీ కూడా పార్సల్స్ మనం డిస్పాచింగ్ వీడియోస్ కానీ, పార్సల్ ఓపెనింగ్ వీడియోస్ కానీ, అలాంటి కస్టమర్ రివ్యూస్ కూడా కానీ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే న్యూ కస్టమర్స్కి ఎలాంటి డౌట్ లేకుండడం కోసం మేము అవన్నీ షేర్ చేస్తాము. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నట్లయితే కస్టమర్ రివ్యూస్ అనేవి ఇన్స్టాలో డైలీ మీకు పెడుతూనే ఉంటానండి.
హాయ్, హలో, నమస్తే అండి.
లేదంటే
Welcome to Bhargavi collections. ఈరోజు సంక్రాంతి ఆఫర్లో కాంబోస్ అయితే పెట్టామండి. మీకు మంచి కాంబో ఆఫర్లో ఉంటుంది. ఈ ప్రైస్ అయితే ఆఫ్టర్ సంక్రాంతికి అయితే రాదండి. మీకు సంక్రాంతి వరకే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. అన్నీ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. కస్టమర్ రివ్యూస్ చూసిన తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కస్టమర్ రివ్యూస్ అనేది డైలీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేస్తున్నాము. ఇంకెవరికైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా అందులో చూడొచ్చండి. ఇది చూడండి, మంచి లాంగ్ హారంతో పాటు ear rings, 2 pairs of ear rings వస్తాయండి. దేనికైనా కూడా 2 పేర్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో మీకు మంచి బెస్ట్ ఆఫర్లో అండి, ఎవ్వరు కూడా మిస్ కావద్దు. మీకు సంక్రాంతి ఆఫర్లు వస్తున్నాయి కాబట్టి మిస్ కాకుండా చూడండి. ఇంకా అప్డేట్స్ కావాలనుకునే వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా చూడొచ్చండి. బ్లాక్ బీడ్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయండి, మంచి రివ్యూస్. సో ప్రతి ఐటెంకి కూడా మీకు 2 పేర్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. ఇవి ఎక్స్ట్రా మీకు బ్యాక్ చైన్ కావాలనుకుంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. అది 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you. ఈ వీడియోకి జ్యువెలరీ గివ్ అవే గిఫ్ట్ అయితే ఇదండి, long black beads with ear rings. అలాగే 399లో గ్రీన్ ఉంది, పింక్ ఉందండి. సో ఇన్విజిబుల్ లాకెట్స్ అండి, ఇన్విజిబుల్ చైన్స్ అండి. ఇది జడావ్ కుందన్లో వస్తుంది. సో 599 ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్, బట్ ఆఫర్ ప్రైజెస్లో 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో చాలా వరకు ఇన్విజిబుల్ అనేది ట్రెండింగ్లో ఉంది. ఇది కొంచెం డిజైన్ అనేది మనం మార్చేసాము. ఇది ఏంటంటే మంచిగా లోటస్ టైప్ వచ్చేసి ఫ్లవర్ టైప్ ఉందండి. సో వితౌట్ గాడ్ మోటివ్స్లో లాంగ్ బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారు కాబట్టి ఇది మంచి రివ్యూస్ అయితే మనకి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇన్స్టాలో పోస్ట్ చేయగానే మంచి ఆర్డర్స్ అయితే వచ్చాయి. 50-50 పీసెస్ కూడా వెళ్ళిపోయాయండి. ఇంకా కొందరికి ప్రీ బుకింగ్లో కూడా తీసుకోవడం అయింది ఎస్టర్డే. సో అవి కూడా డిస్పాచ్ అయిపోయాయి. మళ్ళీ 50 పీసెస్ అయితే వచ్చాయండి. ఇదేంటంటే లాకెట్ అయితే చాలా చాలా బాగుందండి. పర్సనల్గా కూడా విత్ ఇయర్ రింగ్స్తో అయితే 850 ఉంటుంది. వితౌట్ ఇయర్ రింగ్స్తో అయితే
550 అండి. ఇందులో క్వాలిటీని బట్టి మనకి దగ్గర ఐటమ్ అనేది ఉంటుందండి. మార్కెట్లో ఈ పిక్స్ యూజ్ చేసుకొని సెకండ్ క్వాలిటీ కూడా సేల్ చేస్తున్నారు. సో మీరు సెకండ్ క్వాలిటీ మన దగ్గర సేల్ చేయమండి, ఎందుకంటే ప్రతి కస్టమర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ క్వాలిటీ మన దగ్గర సేల్ చేస్తాము. సో ఎలాంటి డౌట్ లేకుండా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. నో క్యాష్ ఆన్ డెలివరీ, మరీ మరీ చెప్తున్నాను అండి, జ్యువెలరీకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. ఈ కాంబోకి ప్రీమియం మ్యాట్లో వస్తుందండి. ఇది లాంగ్లో అయితే చాలా వరకు వెళ్ళిపోయాయండి. ఈ లాంగ్ బ్లాక్ బీడ్స్ కూడా మంచి రివ్యూస్ అయితే ఉన్నాయండి. ఇది ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ నార్మల్గా యూజ్ చేస్తున్నారు. సో ప్రైస్ అనేది లెస్గా పెడుతున్నారు. సో మన దగ్గర మంచి బ్లాక్ బీడ్స్ అండి. సో 450 ఫ్రీ షిప్పింగ్. మీకు ఏదైనా కలర్ చేంజ్ అయితే అక్కడ బ్యాక్ ఉన్న హుక్ మాత్రం చేంజ్ అవుతుంది తప్ప అది కూడా తొందర ఏం చేంజ్ అవ్వదు. సో బ్లాక్ బీడ్స్ కానీ లాకెట్ కానీ మీకు ఎలాంటిది ఉండదండి. సో ఈ లాకెట్కి మీరు చేంజ్ కూడా చేసుకోవచ్చు, వేరే లాకెట్ కానీ దానికి ఏదైనా మీరు చేంజ్ చేసుకోవచ్చు, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అండి. సో ఇది కూడా 480 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో చిన్న లాకెట్ కూడా ఉంటుంది, పెద్దది కూడా ఉంటుంది. సో మన దగ్గర మీడియం సైజ్ అండి ఇది, 480 ఫ్రీ షిప్పింగ్. చాలా మంచి ఆర్డర్స్ అయితే వచ్చాయండి. అందుకోసమే ఇన్స్టాని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో ఏంటంటే కొంచెం వీడియోస్ రెగ్యులర్గా పెట్టట్లేదండి, ఎందుకంటే మనకి టైం సరిపోవక ఆర్డర్స్ తీసుకోవడం వల్ల టైం సరిపోక వీడియోస్ అనేది పెట్టట్లేదు. సో మళ్ళీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలంటే మీరు లైక్ చేస్తేనే మాకు కూడా ఎంకరేజ్గా ఉండి ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. ఇది ఒక పర్సన్కి 10 పీసెస్ సేల్ చేసామండి, పంపించాము. ఇలాగే ఎవరికైనా ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలనుకున్నా కానీ, ఎవరైనా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కావాలనుకున్నా కానీ బల్క్లో కూడా ఇస్తామండి. బల్క్లో కూడా మన దగ్గర ప్రైస్ అనేది లెస్ అవుతుంది. సో ఎవరైనా రీసేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా మనకి కాంటాక్ట్ అవ్వచ్చు, మంచి ప్రైజెస్లో కూడా ఇస్తాము. సో యాంటిక్ ఫినిషింగ్లో 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2 కలర్స్ ఉన్నాయండి, ఒకటి గ్రీన్ వచ్చేసి, ఒకటి గోల్డ్ బీడ్స్ వచ్చేసి. వైట్ అయితే ఇన్స్టాలో పోస్ట్ చేసామండి రీల్, దాని నుండి చాలా మంచి ఆర్డర్స్ అయితే వచ్చాయి మేడం. Thank you అండి. ఇది గోల్డ్ది రీల్ అయితే పెట్టాము. సో ఎవరైనా చూడకపోతే ఇన్స్టాని ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ కూడా అక్కడ పోస్ట్ చేస్తాము. సో ఈ వీడియోకి మాత్రం 50 లైక్స్ 50 కమెంట్స్ వస్తే బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. గివ్ అవే గిఫ్ట్ ఏంటనేది చెప్పాను, ముందే చెప్పాను. సో మళ్ళీ కూడా చెప్తున్నానండి, ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్.
సో ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ చూశారు కదండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 50 లైక్స్ అయితే కంపల్సరీగా రావాలండి. 50 లైక్స్ 50 కమెంట్స్ వస్తాయి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా గివ్ అవే గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మంచి కాంబోస్ అండి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. Thank you అండి, thank you so much.